హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. 1936 అక్టోబర్ 1వ తేదీన 259వ ప్రశ్నకి సమాధానం. గ్వాలియర్ సింధియా స్కూల్ ప్రిన్సిపాల్ గారు శ్రీ FC Pierce అని ఆయన గ్వాలియర్ లో సింధియా స్కూల్ కి ప్రిన్సిపాల్ ట. ఆయన పేరు FC Pierce అన్న ఆయన భగవాన్ దగ్గరికి వచ్చి, భగవాన్ సద్విద్యలో అనుబంధ శ్లోకంలో 36ది చదివి కూడా ఆత్మవిచారం వల్ల అహంతానాశనం చేయని వారి కన్నా చదువని వారే ఎంతో మేలు అని అన్నారు మీరు ఒకసారి. భగవాన్ మీరు రాసినటువంటి సద్విద్య అనేటువంటి పుస్తకంలో అనుబంధ శ్లోకం 36 చదివిన తర్వాత కూడా ఆత్మ విచారణ వల్ల అహంకారం నాశనం చెయ్యలేని వారి కన్నా ఈ చదవని వారే ఎంతో మేలు అన్నారు. అది నిజమని నమ్మే బడిపంతులు నేను. మీరు చెప్పింది నిజం స్వామి. ఎందుకు అంత గొప్ప శాస్త్రాలు, అంత పెద్ద పుస్తకాలు, అంత చక్కగా డైరెక్ట్ గా మనకు ఆత్మస్వరూపాన్ని అందించేటువంటి ఆత్మ విచారణ అవలంబించాక కూడా అహంకారం నాశనం చేసుకోలేకపోతే వాళ్ళు చదవకుండా ఉండడమే మేలు అన్నారు. అది నిజమేనని నమ్మే బడిపంతుల్ని నేను. తమ సలహా వేడుకుంటున్నాను. ప్రధానమైన ఆత్మానుసంధానానికి అడ్డు రాకుండా అక్షర జ్ఞానము, బుద్ధి వైదగ్ధ్యము పెంపొందించుకోవాలని నా కోరిక. ఆయన కోరిక చూడు. ప్రధానమైన ఆత్మానుసంధానానికి అడ్డు రాకూడదు, అంటే అక్షర జ్ఞానము, బుద్ధి వైదగ్ధ్యము కూడా పెంపొందించుకోవాలని నా కోరిక. అంటే బోధనా పద్ధతిని ఆ విధంగా మలుచుకోవాలని అనుకుంటున్నాను. అది ఎలాగో చెప్పండి అని అడిగాడు. మరి అది పరస్పర విరోధుల కాని పక్షంలో ఏ వయస్సు పిల్లలకి ఏ పద్ధతుల్లో నేర్పిస్తే వారు అంతఃసత్యాన్ని వెతికి తెలుసుకోవడానికి త్వరగా సుముఖులవుతారు. నేను స్కూల్లో మాస్టర్ని కదా స్వామి. నా స్వరూపానికి అనుసంధానం చేసుకుంటూ ఉన్నా నేను పిల్లలకి బోధ చెప్పాలి, చదువు చెప్పాలి గనక అక్షర జ్ఞానాన్ని, బుద్ధికి చక్కటి వైదగ్ధ్యాన్ని పెంపొందింప చేసుకోవాలని నా కోరిక. అని చెప్పి నా బోధనా పద్ధతిని ఆ విధంగా మలుచుకోవాల్సి ఉంది. నేను నా ఆత్మానుసంధాన్ని వదలకుండానే చక్కటి బోధనని నేను
పెంపొందించు.
తయారు చేసుకోవాలని ఉంది, ఎందుకంటే పిల్లలకి చెప్పాలి కాబట్టి.
ఆ! అవును.
అది పరస్పర విరోధులా?
హ్మ్.
కాని పక్షంలో ఏ వయస్సు పిల్లలకి ఏ ఏ పద్ధతుల్లో నేర్పిస్తే వారు అంతఃసత్యాన్ని చక్కగా వెతికి తెలుసుకోవడానికి త్వరగా సుముఖులవుతారు స్వామి అని అడిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే అప్పుడు మహర్షి వారు అంటున్నారు, మీరు ఉదహరించిన శ్లోకంలో ఖండింపబడింది విద్యా మదాన్ని,
హ్మ్.
కీర్తి సన్మానాల వాంఛలనే గాని విద్యను కాదు.
హ్మ్.
మీరు చెప్పారే 36వ శ్లోకమని, అది చదివి కూడా అహంకారం నాశనం అవ్వకపోతే వాళ్ళు చదవని వారి లెక్కని అన్నాను చూడండి.
అవును. హ్మ్.
అక్కడ నేను ఖండించింది ఏమిటి?
ఆ!
విద్యామదం. నేను ఇది చదివా అది చదివా, నాకు ఇది తెలుసు అది తెలుసు అని విద్యా మదాన్ని వదలమన్నాను.
అది. ఆ!
గొప్ప పండితుడు అనే కీర్తి సన్మానాల మీద వాంఛని వదలమన్నాం కానీ విద్యని వదలమనలేదు.
హ్మ్. అది.
సత్యానుసంధాన వాంఛ వినయములను కూర్చే విద్య చాలా గొప్పది కదా. సత్యానుసంధానం చేయాలనేటువంటి వాంఛ, తర్వాత వినయములను గురించేటువంటి విద్య చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
చక్కటి వినయ విధేయతలతో లోక వ్యవహారాలన్నీ చేసుకుంటూ సత్యానుసంధానం విశ్వవ్యాపకమై ఉన్న నీయందు ఉన్న ఆ సత్యస్వరూపాన్ని తో సంబంధం ఏర్పరచుకోవాలి అనేటువంటి విద్య ఎంత గొప్పది,
హ్మ్.
చాలా మంచిది అది అన్నారు.
హ్మ్.
మీరు అనుకుంటున్నటువంటి పద్ధతి చాలా మంచిది. నేను వద్దన్నది ఏంటంటే విద్యామదం ఉండకూడదు, సన్మానాల మీద కాంక్ష ఉన్నవాడు ఎంత నేర్చుకున్నవాడు తన స్వరూపాన్ని పొందనివాడే అని చెప్పడానికి చెప్పిన మాటలు అవి.
హ్మ్. హ్మ్.
అందుకని విద్యని వదలమని లేదు.
హ్మ్.
చక్కగా ఇటువంటిది సత్యానుసంధానం పొందాలనేటువంటి వాంఛ, వినయ విధేయతను కూర్చే విద్య ఎంతో మంచిది అన్నారు భగవాన్.
హ్మ్.
అప్పుడు ఆ పియర్స్ గారు, ఈ పృచ్ఛకుడు భగవత్ సన్నిధిలో అమూల్యమగు 2 దినముల కాలం గడిపాడు.
హ్మ్.
తర్వాత 17 ఏళ్లలో గిరిపై ఏ కొద్ది నిమిషాలో తప్ప భగవాన్ని చూడనే లేదు.
హ్మ్.
అతనికి ఇష్టం లేకపోయినా వాని విధి అతని దేహాన్ని ఉత్తరానికి సుదూరంగా తీసుకెళ్లిపోతుంది.
హ్మ్.
తిరిగి ఇచ్చటికి మళ్ళీ రావడానికి ఎన్నేండ్లు అవుతుందో.
హ్మ్.
ఇప్పుడు అడిగా ఆయన పియర్స్ గారు అన్నారు, ఇదిగో నేను భగవంతుని సన్నిధిలో అమూల్యంగా 2 దినాలు గడపగలిగాను.
హ్మ్.
తర్వాత 17 ఏళ్ళు కాలం గడిచిన గిరి మీద ఏదో కొద్ది నిమిషాలు భగవాన్ని చూశానే తప్ప మళ్ళీ నేను భగవాన్ చూడలేకపోయాను.
హ్మ్.
నాకు ఇష్టం లేకపోయినా విధుల కోసం అతని దేహం ఉత్తరాదికి దూరంగా తీసుకెళ్లిపోతుంది.
హ్మ్.
తిరిగి ఇచ్చటికి రావడానికి నాకు ఎన్నేళ్లు పడుతుందో.
సవినయంగా భగవాన్ని ప్రార్థిస్తున్నాను భగవాన్, వారికి నా దృఢానుబంధము నెలకొని నా సత్యాన్వేషణ యత్నంలో సాయము అనుగ్రహము ప్రసాదించండి. నిజంగా వినయంగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, నాకు ఈ దృఢానుబంధం, మీకు నాకు ఈ దృఢానుబంధం గట్టిగా నెలకొని నా ఆత్మాన్వేషణ ప్రయత్నంలో సహాయమును అనుగ్రహమును కోరుతున్నాను భగవాన్ అని వినయంగా ప్రార్థించాడు. దానికి భగవాను ఒక ఆనందపూర్వకమైన చిరునవ్వునే బదులుగా ఇచ్చారు. ఆ చిరునవ్వే నిజమైన అతడికి అభయంగా కాపాడి తీరుతుంది. కాబట్టి భగవాన్ని ఎవరు దేనికోసం ఆశ్రయించినా వారందరికీ గొప్ప స్వాంతనని అందిస్తారు. మరి ఈ బియర్స్ గారికి చిరునవ్వు రూపంలో మన ఆశీస్సుల్ని భగవాన్ అందించారు. కాబట్టి సత్యాన్వేషణ నిన్ను నేను పొందాలి, నన్ను నేను పొందాలి, నేనెవరో నాకు తెలియాలి. అలా తెలుసుకోవడంలో వినయ విధేయతలతో సద్గురువుని ఆశ్రయించి చక్కని విద్యని చక్కని నడవడికిని అలవర్చుకుని ఆత్మానుసంధానం చేసుకోవడం కంటే గొప్ప విద్య ఉంది.
అవును.
కాబట్టి అటువంటి ఆత్మానుసంధానం కోసం ప్రయత్నం చేసేవారు భగవాన్ని ఆశ్రయిస్తే తప్పకుండా ధన్యతను పొందుతారు. అంటే ఒక క్షణం కూడా నేనెవరు అన్నటువంటి ఆత్మానుసంధాన దీక్షని వదలకుండా జీవిత వ్యవహారాలలో వినయ విధేయతలతో జీవిస్తూ తమ స్వరూపాన్ని అనుసంధానం చేసుకోవడానికి ప్రయత్నం చేయడమే నిజమైన విద్య. ఆ విద్యను ఎవరైతే అభ్యసిస్తారో వారు తప్పకుండా విద్యామూలమైన పరమాత్మ స్వరూపాన్ని పొంది తీరుతారు. హరి ఓం నమః.